హాయ్ అండి. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారము. అలాగే మన ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా గంటావూరు నుంచి శ్రీనివాసులు నాయుడు డైరీ ఫారం నుంచి వీడియో అయితే పెట్టడం అయితే జరిగిందండి. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులైతే వీరి దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. అలాగే ఎనిమిది లీటర్ల నుంచి పూటకు పదమూడు లీటర్ల కెపాసిటీ గల ఆవులైతే వీరి దగ్గర అయితే లభిస్తాయి. అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టివేషన్ గల ఆవులైతే వీరి దగ్గర అయితే లభిస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎలాంటి మోసము లేదు. ఇక్కడికే రైతులు వచ్చి డైరీ ఫారం పెట్టాలనుకునే వాళ్లకు మంచి బ్రీడెడ్ ఆవులు మంచి సరసమైన ధరలకు ఇస్తామని చెప్తున్నారు. అలాగే మంచి రంగు, మంచి కులము, జాతి గల ఆవులైతే, బ్రీడెడ్ కండిషన్ గల ఆవులైతే ఇస్తామని బ్రదర్ శ్రీనివాసులు నాయుడు చెప్తున్నాడు. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయని చెప్తున్నాడు. అలాగే మీరు పాడి ఆవులు తీసుకునేటట్టు అయితే డైరీ ఫారంకు ఇక్కడికి వచ్చి రెండు పూటల పాలు పిండుకొని చూసుకొని ఆవులైతే కొనుగోలు చేయవచ్చని చెప్తున్నాడు. ఎలాంటి మోసం కానీ ఎలాంటిది లేదని చెప్తున్నారు. మీరే వచ్చి కొనుగోలు చేయవచ్చని చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు కొనే వాళ్ళైతే మీకు అనుభవం లేకపోతే ఎవరన్నా డైరీ ఫారం పెట్టిన వాళ్ళను తీసుకువచ్చి ఆవులు చెక్ చేసుకొని తీసుకువెళ్ళవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు కొన్నవారు ఒకవేళ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా, అలాగే గుడ్డుమాయ వేయకపోయినా కూడా పూర్తి గ్యారంటీ ఇస్తామని చెప్తున్నాడు. ఆవు టు ఆవు రిటర్న్ అయినా తీసుకుంటాము, లేదంటే డబ్బులైనా ఇస్తాము రిటర్న్ అని చెప్తున్నాడు. అలాగే ఆ రేటు గల ఆవునైనా మళ్ళీ రిటర్న్ అయితే మార్చి ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మేము గత ఇరవై సంవత్సరాలుగా నమ్మకంగా రైతులకు, డైరీ ఫారం పెట్టే వాళ్లకు మంచి సరసమైన ధరలకు, అలాగే గ్యారంటీగా పక్క గ్యారంటీతో ఆవులైతే ఇస్తున్నామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీరు పాడి ఆవులైతే ఇక్కడికి వచ్చి రెండు పూటల పాలు చెక్ చేసుకొని ఇక్కడే భోజన భోజన వసతి, భోజనం కూడా పెడతాము. అలాగే రూమ్ కూడా ఇస్తాము. వచ్చి ఇక్కడే పండుకొని రెండు పూటల పాలు పిండుకొని మేము పది లీటర్లు చెప్తే పది లీటర్లు ఇస్తానయ్యా, ఎనిమిది లీటర్లు ఇస్తానయ్యా అనేది చెక్ చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టివేషన్ ఆవులైతే ఉంటాయి. హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులైతే మంచి సరసమైన ధరలకు డైరీ ఫారం పెట్టాలనుకున్న వాళ్లకు, కొత్తగా డైరీ మంచి ధరలకైతే ఇస్తామని చెప్తున్నారు. మేము అమ్మిన ఆవులు ఏ రైతుకు కూడా ఎలాంటి సందర్భంలో కూడా నష్టమైతే రాలేదని చెప్తున్నాడు. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా దగ్గర దూరం అయితే ఒక రెండు వందల కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్లకైతే మాదే వెహికల్ ఉంది, కావాలంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే వీరి దగ్గర ఇప్పటి వరకు వరంగల్, కరీంనగర్, షాద్నగరు, అలాగే రాజమండ్రి, నెల్లూరు, ఒంగోలు ఇలా చాలా మంది రైతులకైతే వీరైతే ఆవులను డైరీ ఫారంకు కానీ రైతులకు కానీ సప్లై అయితే చేయడం అయితే జరిగిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ నంబర్ అయితే మీకు వీడియోలో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, థంబ్నైల్ పైన ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా వచ్చి బ్రదర్కు కాల్ చేసి ఆవులైతే కొనుగోలు చేయవచ్చు. రేట్లు వచ్చి యాభై వేల నుండి లక్ష రూపాయల వరకు అయితే ఉంటాయి. పాల కెపాసిటీ వచ్చేసి పద్దు ఎనిమిది లీటర్ల నుంచి పన్నెండు పద్దెనిమిది లీటర్లు పూటకు మాత్రమే ఇచ్చేటివి. రెండు పూట్ల కలిపి మనకు ఇరవై ఐదు లీటర్లు అట్లా ఉంటాయి అన్నమాట. ఆ పాలను బట్టి రేట్లు కెపాసిటీ అయితే ఉంటాయి. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఒకవేళ మీరు ఆవులు చూడాలనుకుంటే వాట్సాప్ కాల్లో అయినా ఆవులు అయితే చూడవచ్చు అని చెప్తున్నాడు. ఇక్కడికి వచ్చి మీరు ఆవులైతే కొనుగోలు చేయవచ్చు. ఎలాంటి దగ అలా అనేది మోసం అంటూ ఏమి లేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మంచి బ్రీడెడ్ ఆవులు చూడండి. మొత్తం అన్ని కూడా ఇప్పుడు వారము పది రోజులు, రెండు రోజులు, మూడు రోజులు దూడలు ఈయన ఆవులైతే వీరి దగ్గర అయితే ఉన్నాయి.
జరుగునా జరుగునా.
ఇప్పుడు వీళ్ళు వచ్చేసి షాద్నగర్కి అయితే తొమ్మిది ఆవులు అయితే ఈ రోజు లోడ్ అయితే ఎక్కిస్తున్నారు. అదే అన్నమాట. ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి బ్రదర్కు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వారు ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ అడ్రస్ వచ్చేసి పలమనేర్ గంటాపూర్ అన్నమాట, చిత్తూరు జిల్లా. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రదర్ నంబర్ అయితే ఇస్తున్నాను, కంపల్సరీ బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఓకే, మరి బాయ్.